ఆలుబాక గ్రామంలో పోలీస్ ఫ్లాగ్ మార్చ్. జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఓటర్లు స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు అవగాహన కల్పించేందుకు ములుగు జిల్లా పోలీస్ శాఖ ఆదేశంపై ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండలంలోని ఆలుబాక పోలీస్ క్యాంప్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన వెంకటాపురం పోలీస్ సర్కిల్ పరిధిలో ఉన్న ఆలుబాకలో జరిగిన పోలీస్ ఫ్లాగ్ మార్చ్లో ఏటూరు నాగారం ఏఎస్పీ ఐపీఎస్ అధికారి మహేష్ బి గీతే పాల్గొన్నారు.
ప్రజలెవరు కూడా మద్యం మరియు డబ్బులు మరియు వామపక్ష తీవ్రవాద ప్రభావిత ప్రాంతం కాబట్టి, మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతం కాబట్టి ఎవరు కూడా ఏ బెదిరింపులకి లోను కావాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ కూడా స్వేచ్ఛ స్వేచ్ఛ వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించాలనే ఉద్దేశంతో ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ఏఎస్పీ ఏటూరునాగారం సార్ ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా C R P F assistant commandant Balwinder Singh sir, మన C I Venkatapuram Kumar sir, Vajedu S I గారు, అలాగే వెంకటాపురం ఎస్ఐ గారు మరియు సిఆర్పిఎఫ్ సిబ్బంది, సివిల్ పోలీస్ సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది.
ఆలుబాక గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ములుగు జిల్లా ఎస్పీ గారు శ్రీ శబరి సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆలుబాక గ్రామంలో ఏటూరునాగారం ఏఎస్పీ సార్ శ్రీ
के सिक्योरिटी के कंसर्न रख कंसर्न रखते हुए हमने आज along with C R P F force और जो हमारा इधर लोकल फोर्स था एंड जो तेलंगाना स्पेशल पार्टी का हमारा जो फोर्स था, तीनों फोर्स मिला के हमने आज एक फ्लैग मार्च कंडक्ट किया है। इसका मेन उद्देश्य ये है कि जो भी हम अपकमिंग इलेक्शन आ रहा है वो फ्री एंड फेयर तरीके से हो जाए। उसमें से कोई भी जो जैसे इधर जो प्रॉब्लम है मेनली नक्सलाइट्स का उनका और बाकी जो भी जो लोकल जो ट्रबल मॉन्कर्स होते हैं उनका कोई भी इम्पैक्ट इलेक्शन पे पड़े ना, इसके कारण हमने ये फ्लैग मार्च निकाला है। और जो, जो हमारे एसपी सर है शबरीश सर, उनके आदेश से हमने ये निकाला है फ्लैग मार्च। और मैं आपको भी ये अपील करना चाहता हूँ कि आप भी लोगों को समझाइए, उनके इलेक्शन के बारे में अवेयर अवेयरनेस क्रिएट करिए और पुलिस को सपोर्ट करिए कि हम सब मिलके ये जो इलेक्शन है इनको फेयर एंड फ्री तरीके से हम इनको कंप्लीट करें। Thank you.